పసిప్రాయము నుంచే నా హృదయం గాయపడతా వచ్చింది, నలుగుతా వచ్చింది. అందలాల మీద నేను పెరగల, భోగాల్లో నేను రాలా, కఠినమైన పరిస్థితుల గుండానే నేను ప్రయాణం చేశాను. ఆ కఠినమైనటువంటి పరిస్థితులు నన్ను దీనుడిగా చేశాయి. కానీ నేనున్న అనుభవాలు నా పిల్లలకు లేవు, నేను పడిన కష్టాలు నా పిల్లలకు లేవు, నేను పొందిన అవమానాలు నా పిల్లలకు లేవు, నేను పొందిన ఆర్థిక సమస్యలు నా పిల్లలకు లేవు, నేను పొందిన ఇబ్బందులు నా పిల్లలకు లేవు అనుకుందాం. అప్పుడు నేనేం ఆశిస్తాను తెలుసా? శ్రమలు నన్ను దీనునిగా చేశాయి, నా పిల్లలు కూడా దీనులు కావాలంటే వాళ్ళు కూడా కొంచెము శ్రమను అనుమతించాలి, లేమిని అనుమతించాలి, ఇబ్బందిని అనుమతించాలి. ఎందుకంటే వాళ్ళకు కూడా నాలాంటి వ్యక్తిత్వ సౌందర్యం రావాలి, వాళ్ళు కూడా దీనులు కావాలి అంటే బాధలు పొందిన అనుభవం వాళ్ళకు కూడా ఉండాలి అని నేను కోరుకుంటా. ఎందుకు కోరుకుంటా? ఏమంటే అర్థమవుతుందా? నిజంగా అర్థమవుతుందా? అందరూ అదో రకంగా పెట్టి చూస్తున్నారు ముఖాలు. ఎంతమందికి అర్థమవుతుందండి? ఎందుకు కోరుకుంటా నేను? ఎందుకంటే వారు దీనులగున్నట్లు, నేను పొందిన వ్యక్తిత్వ సౌందర్యం వాళ్ళకు కూడా వచ్చున్నట్లు, వాళ్ళు కూడా ఇప్పుడు ఉదాహరణకి ఆకలి కొన్నవాడిని, దీనుణ్ణి అర్థం చేసుకొని నేను చేయదగ్గ సాయం చేయటానికి ఆ బాధలు నాకు అనుభవం ఉంది కాబట్టి ఏదో నాకున్న దాన్ని చేయగలను. అదే మైండ్ పిల్లలకు కూడా రావాలంటే వానికి ఆకలి బాధ తెలియాలి, వస్త్రహీనత తెలియాలి, లేమి కలిగి ఉంటే ఎలా ఉంటుందో తెలియాలి, అవమానాలు ఎలా ఉంటాయో తెలియాలి, ఎదురు దెబ్బలు ఎలా ఉంటాయో తెలియాలి, నలుగురిలో నిలబెట్టి అవమానపరిస్తే ఆ గాయం ఎలా ఉంటుందో తెలియాలి, అప్పులోళ్ళు తలా ఒక మాట అంటే ఆ బాధ ఎలా ఉంటుంది తెలిస్తే అప్పులు గల వాళ్ళని ఆదరించగలుగుతారు. కాబట్టి నా పిల్లలు కూడా మంచి వ్యక్తిత్వ సౌందర్యం పొందినట్లు కొద్ది కాలం వాళ్ళకు అనుభవాలు ఉంటే తప్పేమీ లేదని నేను అనుకుంటాను తప్ప వాళ్ళ బతుకంతా అలా బతకాలని నిద్రలో కూడా నేను అనుకోను. అలాగనే అనుభవాలు వద్దనుకుంటానా? కావాలి. ఎందుకంటే వాళ్ళు దీనులకు సహాయం చేయునట్లు వారు కూడా దీనులై బ్రతుకున్నట్లు, అంతవరకే. కానీ వాళ్ళ బతుకంతా అలా ఉండాలని నేను కోరుకోను. ఏమంటే మీరు అనుకోరా? నువ్వు అనుకో పెద్ద ఆయన, మా ఓడికి అసలు బాధ్యతలు తెలియట్లేదండి, కష్టపడి పావుల బేడ సంపాదించేసాను, శుభ్రంగా తింటున్నాడు, గాలికి తిరుగుతున్నాడు, శుభ్రంగా తింటున్నాడు, గాలికి తిరుగుతున్నాడు, ఏందిరా అంటే నన్ను దనబోతున్నాడు.
అని ఒక ఆయన ఇంకొక ఆయనతో అంటే, ఆ ఇంకొక ఆయన ఆలోచన చేసుకుంటాడు, సేమ్ నా కొడుకు కూడా కష్టము తెలియని స్థితిలో ఎదుగుతున్నాడు, ఇప్పుడు నేను జాగ్రత్త పడకపోయానంటే వాడు కూడా ఇంతే తయారవుతాడని చిన్నగా ఇంట్లో మొదలు పెడతాడు. డబ్బులు లేవు, పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నాయి, రాబడి తగ్గింది, కొంచెం సమస్యగా ఉంది అని చిన్నగా కొడుకుతో పంచుకుంటూ ఉంటాడు. ఎందుకు? కొడుకుని బ్యాలెన్స్ చేయడానికి, కొడుకు కష్టం నేర్పడానికి. లేకపోతే ముందు చెప్పినోడి కుమారుడు గాలోడైనట్టు వీడు కూడా అవుతాడు. కాబట్టి వీడికి బాధ్యతలు నేర్పాలి, వీడికి కొంచెం శ్రమల అనుభవం నేర్పాలి, నా కష్టం తెలియాలి అని చిన్నగా ట్రైనింగ్ మొదలు పెట్టుకుంటాడు తండ్రి. ఇదంతా ఎందుకంటే కుమారుడు చెడిపోకుండా దీనుడై వాడు క్రమంగా బ్రతకడానికి. మన విషయంలో కూడా దేవుడు అలా ఊహించవచ్చు, తప్పు లేదు. నాకెలా వ్యక్తిత్వ సౌందర్యం ఉందో నా పిల్లలకు కూడా అలాంటి వ్యక్తిత్వ సౌందర్యం ఉండాలి. నాలో ఉన్న ప్రేమ నా పిల్లల్లో కూడా ఉండాలి. నాలో ఉన్న దీన మనసు నా పిల్లల్లో కూడా ఉండాలి. నాలో ఉన్న యథార్థత నా పిల్లల్లో ఉండాలి. నాలో ఉన్న దయ జాలి గుణం నా పిల్లల్లో ఉండాలి. ఇవన్నీ ఉండాలంటే ఆ శ్రమలు ఎలా ఉంటాయో, ఆ ఇబ్బంది ఎలా ఉంటుందో నా పిల్లలు కూడా తెలియాలన్న ఉద్దేశంతో ఆ అవసరం కోసం అగ్ని లాంటి శ్రమలు కొన్ని అనుమతిస్తాడు తప్ప పూర్తిగా మనల్ని అందులో ఉండిపోజేయాలనేది దేవుని ఆలోచన కాదు, దేవుని సంకల్పం కానే కాదు.